హమాలీ కార్మికులకు ఉపాధి భద్రతతో కూడిన సమగ్ర చట్టం చేయాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కార్యదర్శి టి సుధాకర్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని డిమాండ్ చేశారు. ఆదివారం ఐఎఫ్టియు అనుబంధ ఏలూరు మార్కెట్ యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఎన్నికైన కార్మిక వర్గాన్ని పరిచయం చేయడానికి ఏర్పాటు చేసిన మీటింగ్కు అధ్యక్షులుగా కె పోలారి వ్యవహరించగా మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హమాలీ కార్మికుల పట్ల నిర్లక్ష్య వైఖరి వహిస్తున్నారని, ఆ విధానం సరైంది కాదని, వారి కష్టాన్ని గుర్తించవలసిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంటుందని కార్మికులకు గుర్తు చేశారు. ఈ మీటింగ్కు ముఖ్య వక్తగా పాల్గొన్న సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కార్యదర్శి టి సుధాకర్ హాజరై మాట్లాడుతూ దేశంలో రమారమిగా నాలుగు కోట్ల మంది హమాలీ కార్మికులు అసంఘటిత కార్మికులుగా పనిచేస్తున్నారని, వారికి ఎటువంటి చట్టం తీసుకురాకుండా రక్షణ కల్పించకుండా వారిని నిర్లక్ష్యం చేస్తున్నారని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను విమర్శించారు. నూతన కమిటీని కె పోలారి పరిచయం చేస్తూ నవంబర్ ఇరవై ఏడో తేదీన జరిగిన ఎన్నికల్లో ఏకగ్రీవంగా ఎన్నికైన వర్కింగ్ ప్రెసిడెంట్ రెడ్డి అప్పలనాయుడు, సంయుక్త కార్యదర్శిగా ఎర్రా శ్రీనివాసరావు, కోశాధికారిగా మీసాల రమణ, మొత్తం ఇరవై మూడు మందితో నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమానికి ఐఎఫ్టియు రాష్ట్ర సహాయ కార్యదర్శి you Venkateswararao, ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు, కాకర్ల శ్రీను, రాచేటి జాను, జగ్గవరపు రమణ, అన్నవరం కె అప్పారావు, పల్లి గంగరాజు, విజయ్, గుంజా వెంకటేశ్వరరావు, మజ్జి శ్రీను తదితరులు నాయకత్వం వహించారు.
పోలారి ఐఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. యార్డు హమాలీ కార్మిక సంఘానికి సుమారుగా నలభై సంవత్సరాల చరిత్ర ఉంది. అనేక పోరాటాలు విజయాలు సాధించింది. ముఖ్యంగా మూడు వందల యాభై మందికి ఇళ్ల స్థలాలు సాధించుకొని ఇళ్ల నిర్మాణం చేపట్టింది. ఆ రకంగా హమాలీల పేరుతో ఒక కాలనీ ఏర్పాటు చేసుకున్నాం. అదే రకంగా రెగ్యులర్గా వేతన ఒప్పందం సాధించుకుంటా ఉన్నాం. ప్రతి రెండేళ్ళకి ఒకసారి అన్ని సెక్షన్లకు సంబంధించిన కూలీ రేట్లు పెంచుకుంటా ఉన్నాం. అంతేకాకుండా యార్డుని దెబ్బతీయడం కోసం అనేక ప్రయత్నాలు చేసిన ఇతర ఇతర ప్రాంతాల్లో వ్యాపారాలు పెట్టి యార్డుని దెబ్బతీ దెబ్బతీసే ప్రయత్నం చేస్తే రైతుల పక్షాన, యజమానుల పక్షాన మేమందరం మా కార్మికుల పక్షాన పోరాడి ఈ యార్డుని నిలబెట్టుకునే ఉపాధి కేంద్రంగా కాపాడుకుంటా ఉన్నాం. నగరంలోని అనేక కార్మిక రంగాలకు సంబంధించి సమస్యలు వస్తే ఆ సమస్యలకు సంఘీభావంగా యార్డు కార్మికులు కదులుతూ ఉన్నారు. అదే రకంగా ఈరోజు కూడా ఈ నూతన ప్రమాణ స్వీకారం చేసిన సందర్భం కూడా రాబోయే రోజుల్లో ఏదైతే యార్డు హమాలీ కార్మికుల సమస్యలు ఉంటాయో వాటి పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తూనే మరో పక్కన ఇతర రాజకీయ ఉద్యమాలు, పాలక వర్గాలు ఎవరైనా, ప్రభుత్వాలు ఎవరున్నా, ఎవరు పరిపాలన చేస్తా ఉన్నా ప్రజలకు అన్యాయం జరిగితే ఆ అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం అనేది ఒక కర్తవ్యంగా మేము తీసుకున్నాం, పనిచేస్తూ ఉన్నాం. అధికారం ఉన్న మన వాళ్ళ బయట వాళ్ళ ఎవరనేది కాకుండా మేము ప్రజలకు అన్యాయం జరిగితే అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడే దాంట్లో భాగంగా యార్డు హమాలీ కార్మికులు ముందుంటారు. ఈరోజు ప్రమాణ స్వీకారం సందర్భంగా అందరూ ప్రమాణం చేశారు. వాళ్ళు చూస్తూ ఉన్నాం, రాష్ట్రంలో అరవై ఆరు లక్షలున్న రేషన్ కార్డులు ఈరోజు అరవై నాలుగు లక్షలు కుదించారు. ఇది సరైనది కాదు. పాలక వర్గాలు ఎవరు గెలిచినా ప్రజల మీద ఈ రకం దాడి చేయకూడదు.
పెన్షన్ పెంచాలి తప్పించి తగ్గించకూడదు. అట్లాంటి విషయాలు చాలా జరుగుతూ ఉన్నాయి. అవి మానుకోవాలనే రకంగా సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం, తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో యార్డ్ సంఘం అన్ని విషయాల మీద కృషి చేస్తుందని చెప్పి ప్రజాపక్షాన్ని నిలబడతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సోదరులకు ఈ రోజున యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ ఎలక్షను జరుపుకొని ఈరోజు నూతన కమిటీ ప్రమాణ స్వీకారాన్ని నిర్వహించుకున్నాం. మరి ఇప్పటి వరకు మరి వర్కింగ్ ప్రెసిడెంట్గా రెడ్డప్పనాయుడు నేను, అదేవిధంగా పార్టీ యూనియన్ జనరల్ సెక్రటరీగా యు వెంకటేశ్వరరావు గారు, అధ్యక్షులుగా బుద్ధా వెంకటరావు గారు, సంయుక్త కార్యదర్శిగా ఎర్రా శ్రీనివాసరావు గారు, ట్రెజరర్గా మీసాల రమణ గారు, అదేవిధంగా ఇరవై మూడు మందితో ఈ కమిటీని ఎంపిక చేసుకోవడం జరిగింది. కార్మిక వర్గం అంతా కూడా సమిష్టిగా ఈ యొక్క ఎన్నిక నిర్వహించారు. మరి గత నలభై సంవత్సరాలుగా యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ మరి ఐఎఫ్టి అనుబంధ సంస్థగా ఈ రోజున అనేక సమస్యల మీద పోరాటం చేస్తూ ఉంది. అంటే ఒక యూనియన్ అనగానే కేవలం మా యొక్క కూల్ అగ్రిమెంట్ కోసం, మా సమస్యల కోసమే కాకుండాను మరి పార్టీ నేషనల్ వేడికి ఇచ్చేటువంటి ఎంఎల్ పార్టీ అనుబంధ సంస్థ అయినటువంటి ఇఫ్టూలో భాగంగా మేమంతా కూడా మరి ప్రజా సమస్యల మీద కూడా పనిచేస్తూ ఉన్నాం. మరి భవిష్యత్తులో కూడా యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ ప్రజల పక్షాన, అదేవిధంగా యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ నిర్ణయాలు తీసుకొని కార్మిక వర్గ సంక్షేమం కోసం, శ్రేయస్సు కోసం, తమ హక్కులు పోరాట సాధించుకునే దానికోసం నిరంతరం పోరాటం చేస్తాం. దాంట్లో ఈ రోజున ఎందుకంటే గత నలభై సంవత్సరాలుగా ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా స్థానికంగా ఉండేటువంటి సమస్యల మీద కూడా సుదీర్ఘ పోరాట పటిమ ఉన్నటువంటి సంఘంగా యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ ఉంది. దాంట్లో ఈ రోజున ఇరవై మూడు మందితో ఈ యొక్క నూతన కమిటీ ఎంపిక చేసుకోవడం జరిగింది.
ఎర్రా శ్రీనివాసరావు, యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ సహకార్యదర్శి. యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ ఎన్నికల్లో నాలుగోసారి నన్ను కార్మికులు గెలిపించారు. కార్మికుల హక్కుల కోసం, యూనియన్ రక్షణ కోసం, అలాగే ఇఫ్టు ఐఎఫ్టియు కార్యక్రమాల కోసం అందరి సహాయ సహకారాలతో నేను ప్రయత్నం చేస్తూ అన్ని సహాయక సహకారాలు తీసుకొని పనిచేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.